మహిళలను కోటీశ్వరులు చేయడమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం కృషి చేస్తుంది. పరకాల మున్సిపాలిటీ పరిధిలో జేసీబీ మరియు స్వచ్ఛ ఆటోలను ప్రారంభించిన పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి. మంగళవారం హనుమకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయ ఆవరణ నందు ఒక జేసీబీ, 6 స్వచ్ఛ ఆటోలను జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ అధికారులతో కలిసి పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మెప్మా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఫుడ్ ఫెస్టివల్ స్టాల్స్ ను అధికారులతో కలిసి సందర్శించారు. అనంతరం మహిళా సంఘాల ఉత్పత్తులు ప్రదర్శన మరియు అమ్మకాల సందర్శన స్టాల్ను పరిశీలించారు.
Okay sir.
అదేవిధంగా స్టాల్స్ ని ఉంచినారు. వారు ఏం చేయూతనిచ్చే విధంగా అమ్మకాన్ని కూడా ఈరోజు మేము ఏర్పాటు చేయడం జరిగింది. కావున విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా వారు ఏర్పాటు చేసిన ఆర్థికంగా ప్రోత్సహించవలసిందిగా నేను ప్రతి ఒక్కరిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. కార్యక్రమంలో మనము ఈరోజు వనమహోత్సవం.
ముహూర్తోऽस्तु సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. అయం ముహూర్త సుముహూర్తో అస్తు.
అంటే మీకున్న మున్సిపాలిటీ గ్రేడ్ 3 మున్సిపాలిటీ కాబట్టి 30,000 35,000 పాపులేషన్ ఉన్నారు. దానికి సరిపడా, అంటే నేను చూసినట్టుగా సరిపడా స్టాఫ్ అండ్ వెహికల్స్ లేవు మీకు. మనకి స్వచ్ఛ భారత్ గైడ్ లైన్స్ ప్రకారం ప్రతి 10,000 మంది జనాభాకి 28 మంది శానిటేషన్ వర్కర్స్ కావాలి. ఆ విధంగా చూస్తే మీకు దాదాపు 90 మంది శానిటేషన్ వర్కర్స్ కావాల్సి ఉంది. కొంచెం కొరత కనిపిస్తుంది. అది ఫుల్ఫిల్ చేయడానికి మనం ఇప్పుడు స్వచ్ఛ ఆటోస్, జేసీబీస్ అని తీసుకొస్తున్నాం. నా రిక్వెస్ట్ ఇక్కడ ఉన్న పరకాల మున్సిపాలిటీ ప్రజలకి ఏంటంటే, మనము కొత్త ఆటోస్, ఒక్కొక్క ఆటో ఖరీదు 15 లక్షలు దాదాపు.
ఇంత ఆటో పెట్టి పొడి చెత్త, తడి చెత్త సపరేట్ గా చేయాలి అని మనము పార్టిషన్స్ అన్ని పెట్టుకున్నప్పుడు నా యొక్క వినతి ప్రజలకి కూడా, మీరు కూడా సపరేట్ చేయడం స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి గ్రామ పంచాయతీలో అతిపెద్ద సమస్యగా ఏది తయారవుతుంది అంటే వేస్ట్ మేనేజ్మెంట్. ఇంత మీ కమిషనర్ గారు చెప్పారు, ప్రతిరోజు 8 టన్నుల వేస్ట్ జనరేట్ అవుతుంది అని. 8 టన్నుల వేస్ట్ జనరేట్ అవుతే అది ఎక్కడికి పోవాలి మరి? అంటే దాంట్లో 50-50, 50-50 రాదు ఎప్పుడైనా కానీ కూడా. రఫ్ గా 50-50 అంటే 4 టన్నులు డ్రై వేస్ట్, 4 టన్నులు తడి వేస్ట్ అంటే అది ఎలా మనం ప్రాసెస్ చేయాలి? మీరు ఇంట్లోనే, నా రిక్వెస్ట్ మెప్మా ద్వారా కూడా ఇంట్లోనే ఒక చిన్న కాలనీకి ఒక కంపోస్ట్ యూనిట్, ఒక అపార్ట్మెంట్ కి ఒక కంపోస్ట్ యూనిట్ అట్లాంటిది మీరు ఏర్పాటు చేసుకోవాలి. దానికి తగిన శిక్షణ కూడా మేము ఇస్తాము. ఈ 100 రోజుల యాక్టివిటీలో ఇది కూడా ఒక యాక్టివిటీ ఉంది మనకు. ఇది చేయాలని కోరుకుంటున్నాను.
కరణ ఆటోల ప్రారంభం, అదేవిధంగా జేసీబీ ప్రారంభము, మరి ప్లాంటేషన్ అంటే మొక్కలు నాటాయి కార్యక్రమంలో పాల్గొనడానికి చేసిన ప్రధానమైన అంశాలలో చూస్తే పరిశుభ్రత, మంచి ఆరోగ్యం, అదేవిధంగా పర్యావరణ పరిరక్షణ, ఈ కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇస్తున్నాం. ఇంకా అన్ని చాలా కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇచ్చినా కూడా ప్రతి గ్రామంలో కానీ ప్రతి పట్టణంలో ఉన్న యొక్క ప్రజల యొక్క ఆరోగ్యం అనేది ప్రభుత్వాల యొక్క ప్రాథమిక ప్రాధాన్యత. అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా మా బాధ్యత. మరి పరకాల పట్టణాన్ని చూసినప్పుడు కొంత బాధ కూడా అనిపించింది. అందునుంచే మీరు చూస్తే 3 రోజులు పాదయాత్ర కార్యక్రమాలు చేయడమే కాకుండా కొన్ని డివిజన్లను పరిశీలించినప్పుడు వచ్చిన సమస్యలను దృష్టిలో పెట్టుకున్నప్పుడు జనాభా చూస్తే దగ్గర దగ్గర 34,000 మంది పైన జనాభా ఉన్నారు. 34,318 మంది జనాభా ఉన్నారు. ఒక రకంగా ఈ పట్టణం దినదినం అభివృద్ధి చెందవలసిన అవసరం కూడా ఉంది. మరి గత పరిపాలనలో కానీ లేదా అంతకుముందు కానీ వాస్తవంగా కలెక్టర్ గారికి తెలవాలి, దీనికి ఒక చరిత్ర ఉంది మేడం. ఇది రజాకారుల ఉద్యమంలో, స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు ఉన్నారు. ఆ రోజు రజాకారులతోటి ఊచకోత గోయబడ్డారు ఇక్కడ ఉద్యమకారులు. అందులోంచి మనం వస్తుంటే ఎప్పుడన్నా మీరు విజిట్ చేయవచ్చు, అమరవీరుల ధామం ఉన్నది ఇక్కడ. ఇక్కడ దీనికి ఒక చరిత్ర ఉంది. రెండోది, బిఫోర్ ఇండిపెండెన్సే ఇది పెద్ద తహసీల్ ఆఫీస్ ఇక్కడ. తర్వాత first RDO office, revenue division ఆఫీసులు కూడా పరకాల ఉండే. కానీ పాపం ఇక్కడ ప్రజలు చేసుకున్న పాపం ఏమి లేదు. కానీ ఆ రోజున్న చందులాల్ గారు మినిస్టర్గా ఉండి ఇక్కడున్న ఆయన కొత్త ఆర్డీఓ ఆఫీస్ తెచ్చుకోకుండా ఇక్కడున్న ఆర్డీఓ ఆఫీసును పరకాలకు షిఫ్ట్ చేయడం జరిగింది. మన అదే కాకుండా ఇవాళ మనం చూస్తే మొన్న నూతనంగా జిల్లాలు ఏర్పడ్డప్పుడు కూడా అంటే నైసర్గికంగా చుట్టూ ఉన్న గ్రామాల జనాభా ప్రాతిపదిక చూసినా కూడా, అడ్మినిస్ట్రేషన్ ప్రాతిపదికన చూసినా కూడా పరకాలను డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ చేయవలసిన అవసరం ఉండే. ఎందుకంటే భూపాలపల్లి అనేది ఇవాళ మనకు జనాభా కనబడుతుంది కావచ్చు, కానీ మన బెల్లంపల్లి కానీ మందమర్రి కానీ ఆ ఏరియాస్ చూసినప్పుడు ఏంటంటే కొన్ని సంవత్సరాల తర్వాత అవన్నీ ఎడారులు అయిపోతున్నాయి. అంటే అక్కడ జనాభా షిఫ్ట్ అయిపోతున్నారు. ఎందుకంటే ఎప్పటి వరకు అయితే కోల్ మైన్ ఉన్నదో అప్పటి వరకు జనాభా కనబడుతుంది, కానీ కోల్ మైన్స్ అక్కడ డిపాజిట్స్ అయిపోయినాయి అంటే షిఫ్ట్ అయిపోతూనే ఉంటాయి. దాంతో ఒకప్పుడు మందమర్రి మంచిర్యాలలో చూస్తే ప్రజలతోటి గిడగిడలాడేది, కానీ ఈరోజు చూస్తే అక్కడ అప్పుడొకరు ఇప్పుడొకరు కనబడే పరిస్థితి వచ్చింది. అంటే ఆ విధంగా ఆలోచించినా కూడా పరకాలం జిల్లా హెడ్ క్వార్టర్ చేయవలసిన అవసరం ఉండే. ఆ విషయంలో కూడా ఇక్కడ అన్యాయం జరిగింది. గురించే ఈరోజు ఒక రకంగా దీన్ని ఒక అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవాలని ఒక ఆలోచనతోటి మనం చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ కొంత ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ చేయాలి, బిజినెస్ను కూడా డెవలప్ చేయాలని ఒక ప్రయత్నం చేస్తున్నాం. అందునుంచే మీరు చూస్తే యంగ్ ఇండియా రెసిడెన్షియల్ పాఠశాలను ఇక్కడ మనం 22 ఎకరాలు ఇచ్చి ఇక్కడనే మనం 200 కోట్లతోటి మనము ప్రారంభించుకుంటున్నాం. తొందరలోనే రేపు 2వ తారీఖు లోపల టెండర్లు కూడా అయిపోతున్నాయి. 18 నెలల్లో మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పేది ఏంటంటే 18 నెలల్లో ఆ యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్ యొక్క పూర్తి కావాలి, ప్రారంభం కావాలని ఒక ఆలోచనలో ఉన్నారు.